వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి ప్రజా సమస్యలపై ఇరవై మూడో డివిజన్ గానుగపాలెం పూలకొట్ల బజార్లో పర్యటించారు. వైసీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ గంటా రామనాయుడు, డివిజన్ అధ్యక్షుడు జిఎస్ కృష్ణతో కలిసి పర్యటించి స్థానిక వ్యాపారులు, ప్రజలను కలుసుకుని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రోడ్డులో విద్యుత్ వైర్లతో ఇబ్బందిగా ఉందని చెప్పడంతో స్పందించిన ప్రణీత్ రెడ్డి సొంత నిధులతో విద్యుత్ కేబుల్ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా దేవతవారి సందులో చెత్తకుండి వల్ల ఇబ్బందిగా ఉందని స్థానికులు తెలియచేయడంతో దానిని తొలగించేందుకు చర్యలు చేపట్టాలని నగరపాలక సంస్థ అధికారులకు సూచించారు. ప్రజల సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి తప్పనిసరిగా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా బాలినేని ప్రణీత్ రెడ్డిని స్థానికులు సన్మానించారు. కార్యక్రమంలో దేవత శ్రీరాములు, దేవత అశోక్, కొరబాటి రవికాంత్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
రా రా వివరం చెప్తా. రవి,
ఆ తరహాలో మెయిన్ రోడ్లో నుంచి అవి ఒక రెండు రై- వైర్లు రన్ చేస్తే సుమారు ఒక యాభై మీటర్లు అవసరం అవుతుంది సార్. ఒక మీటర్ ఖరీదు ఒక ఐదు వందల రూపాయలు ఉంటుంది సుమారు.
అమౌంట్ ఎంత?
సుమారు ఒక ఐదు వందలు ఉంటుంది సార్ మీటర్ ఖరీదు.
అంటే ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ అవుతుంది.
ఆ, అంత ఖరీదు ఉంటుంది.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ పని అయిపోయింది.
ఆ, వైర్లు వరకే వస్తాయి సార్. అక్కడి నుంచి మెయిన్ వైర్లు అంత ఇవన్నీ లేకుండా మిగతాది మేము
మిగతా డిపార్ట్మెంట్ చేస్తుందా? డిపార్ట్మెంట్ కింద అయిపోతుంది బాబు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎంత అవుతుంది?
ట్వంటీ ఫైవ్ థౌసండ్ మేము ఇస్తాము.
సార్.
సో మిగతాది మీరు చేసేది.
ఇంకోటి
అది కాదన్న, ఏం చెప్పినా కానీ నా మీద కంప్లైంట్ చేస్తున్నారన్న ఒకటి పెట్టుకోండి.
మొన్న రెండోసారి కూడా
ఆయన కావాలని రిమార్క్ రాస్తున్నారు.
అనేది వెయ్యొచ్చా వాళ్ళు? వీళ్ళకి అర్హులా కాదా అది ఒక్కటి చూడాలి. వీళ్ళ పేరుతో ఏదన్నా
అది ఇంకా క్యాన్సిల్ కాలేదు అంటున్నారు. ఆన్లైన్లో పేరు నేను మళ్ళీ కాగితం కూడా పెట్టుకున్నాను సార్.
జనవరి, ఫిబ్రవరి అలా కడితే జూన్లో వస్తుంది. మేలో కట్టి
ఒక మీటర్ మీటర్లు రెండు మీటర్లు ఉండటం వల్ల నీది ఆగింది. అది మళ్ళీ వెరిఫికేషన్ చేసి చేస్తామన్నారు. అది వచ్చే ప్రాసెస్లో ఉంది. బడ్జెట్ ఇంకా రిలీజ్ అవ్వలేదు. బడ్జెట్ రిలీజ్ అయితే ఇస్తారు.
అవునమ్మా, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మీ సచివాలయం
నేను చెప్తాను, ఈ అమ్మాయి విషయం
గవర్నమెంట్ ఎంప్లాయీ అయిపోయారు.
సరే, ఏదో ఒకటి అన్న వచ్చింది కదా ఆన్లైన్లో ఉంది.
అంటే టెన్ థౌసండ్ బిలో కన్సిడర్
చేద్దాం, చేపిస్తాను కంగారు.
ఇది ఫైవ్ హండ్రెడ్ కట్టాను సార్, ఇది కూడా రాలేదు సార్.
ఇది వస్తుంది, ఇది చేపిస్తాను,
ఇది కూడా రాలేదు, ఇది రావట్లేదు సార్.
ఇప్పుడు చేపిస్తానంటున్నారు కదా.
చేయమంటున్నారు. చేపిస్తా అన్నారు కదా. Thanks.
Xerox xerox తీసి కృష్ణాకి ఇవ్వండి.
సపరేట్ అయింది సార్, కొత్త రేషన్ కార్డు ఉంది సింగిల్. కేజీ డెబ్బై ఐదు వేలు.
అప్పుడు పసుపు కుంకుమ చదువు ఇచ్చారు కదా, ఈ డబ్బులు తీసుకుని ఇచ్చేసారు.
అన్న ఒకటి స్థలం వచ్చింది.
ఆ డబ్బు ఏంటంటే గవర్నమెంట్ కొంచెం కొంచెం మీకు
పుట్టినరోజు రోజు పెట్టించుకున్నా నేను.
పెట్టించుకున్నారు కదా, అది మీరు అక్కడ అప్డేషన్ చేశారు, డబ్బులు పడతాయి, ఇబ్బంది లేదు. ఒక పది రోజులు నెల రోజులు లోపల పడతాయి ఎట్టి పరిస్థితుల్లో.
లే, నాకు మున్సిపల్ అకౌంట్ అంటే గవర్నమెంట్ నుంచి మాకు మున్సిపాలిటీ డబ్బులు వచ్చాయి, రిక్రూట్మెంట్ జరిగింది, కొంచెం ఉపయోగపడుతుంది. కంపల్సరీ అవుతాం. మీకు పట్టా కావాలా, కిట్ హౌస్ కావాలా?
కాదు, పట్టా వచ్చేసింది కదా, ఆ డబ్బులు ఇచ్చేస్తే తెచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తాను.
ఏంది ప్రజా దర్బార్ పెట్టావు?
చెప్పమ్మా.
నాలుగు నెంబర్ కృష్ణానికి ఎక్కడైనా మిస్ అయింది అనుకో, నాకు తీసుకున్నాను.
అది సచివాలయం ఇచ్చాడు డైరెక్ట్గా. మనం పార్టీ ఆఫీస్లో మొన్న పార్టీ ఆఫీస్లో ఇచ్చారు. సచివాలయంకి వచ్చినాయి పేమెంట్ వచ్చింది. మా అడ్మిన్ గారు రేపు మార్నింగ్ వెరిఫికేషన్కి వస్తున్నారు అందరూ. వచ్చినప్పుడు రాని వాళ్ళకి మీ ఆల్రెడీ లిస్ట్ వస్తే మీ స్థలాలు కొత్త స్థలాలకు అప్లై. భార్యాభర్తలు ఇద్దరే ఉన్నారు దాంట్లో.
మా ఇంట్లో ఇస్తారు.